భూమి పుట్టిన అనంతరం ఈ లోకంపై మొదటిగా వెలసిన యుగం సత్యయుగం. ఈ యుగంలో మానవుడు ధర్మమే శ్వాసగా జీవించాడు. బంగారం, వజ్రాలు, వైడూర్యాలు అవి విలువైన సంపద కాదు. రోడ్లపై నిర్లక్ష్యంగా పడేసే సాధారణ వస్తువులు మాత్రమే. కాలం ముందుకు సాగింది. త్రేతాయుగం ఆరంభమైంది. మనుషుల మనసుల్లో అసూయ పెరిగింది. బంగారం, వజ్రాలను ఎవరికీ దక్కనీయకుండా ఒకచోట దాచి, మంత్రాలతో బంధించి, ఆ వజ్రాలతో పాటు అపారమైన శక్తులను దాచేశారు. తరువాత వచ్చింది ద్వాపరయుగం. భూమి కంపించిన ఒక మహాయుద్ధం. ఆ యుద్ధం నుంచి తప్పించుకున్న కొందరు తమ సంపద మొత్తాన్ని ఒక గుడిలో దాచారు. ఆ గుడిని నాగబంధనాలతో మూసి ఎవరూ తలుపులు తెరవలేని విధంగా శాశ్వతంగా శపించారు. మిలియన్ల సంవత్సరాల తరువాత ఆరంభమైంది కలియుగం. అనేక రాజులు, అనేక యుద్ధాలు, ఆ నిధిని దోచుకోవాలనే ఆశ. కాని ఎవ్వరూ ఆ దరిదాపుల్లోకైనా చేరలేకపోయారు. కాలం గడిచింది. రాజులు మారిపోయారు. కథలు పురాణాలయ్యాయి. కాని ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరు సాధారణ మనుషుల రూపంలో కొన్ని శక్తివంతమైన కంపెనీలు ఆ నిధి కోసం ఇప్పటికీ వెతుకుతూనే ఉన్నాయి.
What do you make of it?